నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల హామీలో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని, అదేవిధంగా రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలు అందిస్తామని, వడ్లకి 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి తన ఎన్నికల వాగ్దానంలో ప్రకటించింది. ఆచరణలో సంవత్సర కాలం పూర్తయినా ఇంకా పూర్తి స్థాయిలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయలేదు. రైతు భరోసాని ఇంతవరకు అమలు చేయలేదు. వడ్లు కూడా సన్నాలకు ఇస్తామని చెప్పి కొంతమేరకు ఇస్తున్నారు, పూర్తి స్థాయిలో ఇవ్వట్లేదు. అందుకే 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ అందరికీ అమలు చేయాలని చెప్పి, రైతు భరోసా ఖరీఫ్కి రబీకి తక్షణమే విడుదల చేయాలని చెప్పి, వడ్లు పండించిన ప్రతి రైతుకు కూడా 500 రూపాయలు బోనస్ ప్రకటించాలని చెప్పి డిమాండ్తో తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాటితో పాటు కేంద్ర ప్రభుత్వం తెచ్చిన 3 నల్ల చట్టాలని రద్దు చేయాలని చెప్పి సంవత్సరం పాటు ఢిల్లీలో ఆందోళన నిర్వహిస్తున్న రైతుల హామీగా ప్రభుత్వం ప్రకటన చేసింది. ఆచరణలో దాన్ని ఇంతవరకు అమలు చేయలేదని చెప్పి రైతులు మళ్ళా ఢిల్లీకి శాంతియుతంగా పాదయాత్ర చేస్తుంటే వారిపై బాష్పవాయువు ప్రయోగించారు. దాన్ని కూడా ఖండిస్తూ 16వ తారీఖున మండల కార్యాలయంలో నిరసన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం జిల్లా వ్యాప్తంగా రైతులందరూ కూడా పాల్గొనవలసిందిగా తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు కొండపర్తి గోవిందరావు, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి.